Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజిని ఆంటీనండి. మా madam ex director of health madam గారు మా ఇంటికి చూడటానికి వచ్చారు.
కాదు,
సో అట్లాగే మా గార్డెన్ కూడా చూస్తున్నారు చూడండి. డైరెక్టర్ ఆఫ్ హెల్త్ హెచ్వైడి అండి. సో చూడండి మా మునక్కాయలు, మా గార్డెన్ చూస్తున్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా బొప్పాస్కాయలు ఎక్కడున్నాయి చూడండి.
చాలండి చాలండి ప్లీజ్.
మల్బరీ మల్బరీ తీసుకోరా.
ఇది కాకర చెట్టు.
బోడకాకర మేడం, ఇదిగోండి బోడకాకర. నా కాళ్ళు అంటుకుపోతాయి చెప్పులు.
సీజన్ ఇప్పుడే వస్తుంది బయట,
బోడకాకర అన్నీ.
అది నేలలోంచి మొక్క పొలిసి మళ్ళీ ఎండిపోతుందా?
ఎండిపోయి మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వేర్లతో వస్తుంది. అది మామూలుగా అడవుల్లో తెగ పెరుగుతుంది అంటారు కదా.
అవును, ఇది సీతాఫలం.
ఆ సీజన్లో తింటే మంచిదని
ఇదే ఇదేం ఫలం? ఇది రా
గో రామాఫలం, సీతాఫలం, సీతాఫలాలు ఇదిగోండి. సీతాఫలం చెట్టు ఇదిగోండి.
ఇది రామాఫలం.
ఇది సీతాఫలం అండి, అది కాదు లక్ష్మణ ఫలం.
ఇది
మీ వెనక మేడం అన్నీ కొనేసినాయి,
కొని తెచ్చారా?
ఇది ఇట్లా ఉంటుంది.
మనకి ఎట్లా వస్తాయి.
ఇది
ఇదిగోండి లక్ష్మ లక్ష్మణ ఫలం,
తెలుసండి, మాకు చిత్తూరులో రామఫలము సీతాఫలం అమ్మేవాడు బ్రిడ్జిల దగ్గర.
అది లక్ష్మణ లక్ష్మణ ఫలం.
గోరాకు,
ఆంజనేయ చెట్టు కూడా ఆంజనేయ ఫలం
ఇవన్నీ
చాలా ఎక్కువ తీగ ఉంటే కాకపోతే స్మెల్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది ఒక్కొక్కటి.
డిఫరెంట్.
ఒక్కొక్కటి కదా.
అక్కడ కూడా పెట్టారు కదా డ్రాగన్ ఫ్రూట్.
అదిగోండి అయిగోండి కూడా ఇక్కడ పెద్ద.
సరిపోతుంది అంత నేల దానికి.
దీనికి ఇది తీసేసి అక్కడ పెడుతున్నా
వీటికి మధ్యలో ఏదో రాడ్ లాగా పెట్టి దాని పై నుంచి ఇట్లా వాలుస్తుంది.
అదే ఇంకా నేను రాను, నా కా మేడం నా కాళ్ళు అంటుకుపోతున్నాయి, ఇంకా నేను
రౌండ్గా పెట్టి వెళ్ళాక అవి
జాగ్రత్త, ఆపండి,
రానట్టు.
దీని మీదే ఈ గడ్డి మీద కాదు రండి మేడం.
వద్దులేండి సరోజిని, జాగ్రత్త
అయ్యో సపట నేను రానిక నాకు నేను నాకు జారిపోతాయి.
ఆగండి, రూమ్లో ఉంది, జాగ్రత్త.
జాగ్రత్త మీరు కూడా.
ఇది వాటర్ యాపిల్,
వాటర్
యాపిల్ బేరు, అది యాపిల్ బేరు.
యాపిల్ వేరు, యాపిల్ లావుగా ఉంటుంది ఇక్కడ వన్ గ్రీన్.
దీనికంటే కొంచెం లావు
అవి లేవు ఇప్పుడు మీరు వచ్చేటప్పటికి.
ఆపిల్ లానే ఉంటుంది, గ్రీన్గా ఉంటుంది.
గ్రీన్ యాపిల్ చాలాసార్లు పెట్టాను అది.
గ్రీన్ లావు ఉంటుంది, ఇంకొంచెం లావు ఉంటుంది. పెట్టారు మీరు పెట్టారు.
ఒకసారి పెట్టినట్టున్నాను నేను
వీడియోలో చాలా పెట్టా.
ఇది
ఇదేంటో మరి ఇదేంటో
అది నూనె అండి,
నోని జ్యూస్ అంటారు.
నూనె ఫ్రూట్ అది.
చాలా కాస్ట్ ఎంత సైడు?
కాస్ట్లీ. బార్బడో చెర్రీ ఉన్నాయని చూడండి. బార్బడో చెర్రీ ఏమైనా ఉన్నాయో.
ఇవన్నీ లావు ఉంటాయి.
పెద్ద అవుతుంది చాలా, చాలా పెద్ద అవుతుంది.
ఇది గజనిమ్మ, ఇది తైవాన్ జామ. ఇదిగోండి దొండ, మొన్నే బొమ్మలూరు నుంచి తీసుకొచ్చాము ఇది.
ఈ దొండ ఏ వేరే దొండ ఇది.
ఈ దొండ పెన్సిల్ దొండ. అదిగో ఆ దొండ ఇంకోటి ఉంది అక్కడ పని పక్కన.
బాగుంటుంది.
చాలా పచ్చికాయలు కూడా బాగుంటాయి. మన అక్క దగ్గరికి వెళ్తూ వస్తూ వస్తూ ఇవన్నీ ఇంకొక వన్ ఆర్ టూ ఇయర్స్ అయితే కానీ మనకి మంచిగా రావు. అయిగండి బార్బడో చెర్రీ, అది వంద గ్రాములు sixty rupees, six hundred five మనకు అట్ట కనిపిస్తున్నాయి చూడండి అవి ఎర్రగా.
ఏది?
ఓకే, పెట్టాము ఇంకా కొన్ని మొక్కలు. ఇది ఆవకాడో.
ఈతకాయలాగా ఉంది చూస్తాను, ఈతకాయలాగా ఉంది చూడటానికి.
ఇవి కూడా బాగానే వచ్చినాయి ఈ మధ్యన. ఇవి కూడా బాగానే వచ్చినాయి మనకి.
రెండు ఉన్నాయి,
ఇంకా ఉన్నాయి, అది అటు ఉంది, కోస్తాను ఆగండి. నాకేమో ఇది భయం. ఓకే, బార్బడో చెర్రీ టేస్ట్ ఎట్లా ఉన్నాయి చెప్పేసేయండి.
పుల్ల పుల్లగా ఉంది.
పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. ఓకే, ఈ మన ఈ మధ్యన ఎన్ని వచ్చినాయో.
ఇంక మళ్ళీ ఈ పూలన్నీ వస్తాయి కదా నెమ్మదిగా.
ఈ పూలన్నీ వస్తాయి కొంచెం. అది మందార పూల చెట్టు, ఉసిరి, వాక్కాయల చెట్లు, ఇవన్నీ, నేరేడు.
వాకాయలు ముళ్ళు ఉంటాయిగా, ఫెన్సింగ్ లాగా వేసారా?
అదిగా పక్కన పెట్టా, ఆ పక్కన కొంచెం అది సపోటా వస్తుంది అక్కడ.
ముళ్ళు వస్తాయి వాటి. ఫెన్సింగ్ పక్కన ఉన్నది వాక్కాయ చెట్టా?
ఇది వాక్కాయ, అది వాక్కాయ. అది ఆలివ్, ఆలివ్ ప్లాంట్ అది ఆ పక్కనే.
బయలుదేరుతా ఉండు. పోయిన పాప నన్ను కోరికి మన్నించి తీసుకొచ్చినందుకు.
ఓకే అండి. <laughs> ఫ్రెండ్స్, మా నిమ్మ మో వర్షం వచ్చింది, నడవలేకపోతున్నాం ఇందులో మట్టిలో. ఆ దొండకాయలు అక్కడ చాలా ఉన్నాయి మేడం.
పెన్సిల్ దొండకాయ.
ఇది పెన్సిల్ దొండ. ఫ్రెండ్స్, నా వీడియో నీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అది ఎడిట్ చేసుకోవాలి, మధ్యలో గ్యాప్లు ఏవో వచ్చి.
తీసేస్తాను, తీసేస్తా.
చిన్నాడు బాగా చేసి పెట్టేవాడు, పెద్ద ఆయన చేస్తాడా?
వీడియో చేస్తాడండి, చిన్న చిన్నోడే చేయడు.
అవునా?
ఓకే.